నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జమ్మికుంట తహసీల్దార్ రజిని బంధువుల ఇళ్లల్లో 5 చోట్ల నిన్న ఉదయం నుండి రాత్రి వరకు ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ఈ సోదాల్లో 3,20,00,000 విలువైన ఆస్తులను ఏసీబీ అధికారులు గుర్తించారు. అంతేకాకుండా 7 ఎకరాల వ్యవసాయ భూమితో పాటు సుమారుగా 22 ఓపెన్ ప్లాట్లను కొనుగోలు చేసినట్లు గుర్తించారు. వాటితో పాటు 1.4 కిలోల బంగారు ఆభరణాలతో పాటు 1,40,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. తహసీల్దార్ రజనీకి కరీంనగర్ కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.